మొక్కజొన్న వేయంగానే అట్రజిన్ కొట్టుకోవచ్చు. తర్వాత దానికి ఏం ఉండదు, అవలేదు, దానికి ఏం సంబంధం ఉండదు. దానివలన మొక్క తర్వాత
ఫీల్డ్ మీద ఎక్కువ అయిపోయింది గడ్డి మందు ఈ జనాలు
ఏం అవదండి. ఒకవేళ
గడ్డి పోవడం వరకే.
న్యూట్రలైజ్ అయిపోతుంది, అక్కడ ఆ ప్రభావం ఉండదు, ఆ గడ్డి వరకే పనిచేస్తుంది.
అదే.
దాని తర్వాత కూడా మనకి టింజర్ అని లాడీస్ అని మందులు వచ్చినాయి.
భూమికి ఎఫెక్ట్ కొట్టకూడదని కొంతమంది అంటుంటే అది అందుకని మేము కనుక్కున్నాం.
ఏం లేదు, ఏం లేదు, అట్లాంటి కొట్టు అదంతా కొట్టుకో.
వాటిలో కూడా చాలా రకాలు వచ్చినాయి స్ట్రాబెర్రీ.
Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట గరికపాడు కృషి విజ్ఞాన్ కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ శివనారాయణ ఆధ్వర్యంలో దత్తత గ్రామమైన పల్లగిరినందు శనివారం రైతు సమస్యలపై రైతు ముఖాముఖి చర్చలు జరిపారు. రైతులు అడిగిన ప్రశ్నలకు వారు జవాబులు చెప్పారు. అదేవిధంగా రైతులకు ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే 1800 425 0430 అనే నెంబరుకు కాల్ చేసి సమస్యను తీర్చుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమానికి గోళ్లమూడి, పల్లగిరి రైతులు హాజరయ్యారు.